ఇజ్రాయేలులంతటినీ ఫిలిష్తీయుల చేతిలో నుండి రక్షించుటకు ఒక రక్షకుడు పుట్టబోతున్నాడు. దేవుడు మనోహ భార్య యొక్క గర్భాన్ని వాడుకుంటున్నాడు ఇప్పుడు ఆయన. దేవుడు మనోహ భార్య యొక్క గర్భాన్ని ఇప్పుడు ఆయన వాడుకుంటున్నాడు ఆయన. అదొక ఎన్నుకోబడిన కుటుంబం అయి ఉన్నది అది. దేవుడు మీ కుటుంబంలో కూడా మీ గర్భాన్ని దేవుడు వాడుకోవాలి ఈ వర్తమానాన్ని తీసుకొని పోవడానికి. ఈ వర్తమానం ద్వారా మీ వాళ్ళ ఈ వర్తమానం ద్వారా నీ గర్భవాసంలో నుండి పుట్టిన పిల్లలు, నీ గర్భవాసంలో నుండి పుట్టిన పిల్లలు అనేక మందిని వర్తమానాన్ని తీసుకొచ్చే విధముగా దేవుడు వాడుకోవాలి. మీకు ఏమైనా అర్థమైందా? ఆమేన్. ఈ రోజున ఈ వర్తమానమును నీవు నీ గర్భవాసంలో నుండి పుట్టిన పిల్లల ద్వారా అనేకులకు వర్తమానం తీసుకొని పోబడి అనేక అనేకులను ఫిలిష్తీయుల చేతిలో నుండి, శత్రు చేతిలో నుండి, అపవాది చేతిలో నుండి కాపాడగలగా.